ముందు ఒకటి, దాని కింద ఒకటి, రెండు, కలసానికి వెనక భాగంలో ఒకటి, అవి తొమ్మిది. అప్పుడు వరుసగా ఇటో మూడు, ఇటో మూడు, ఇటో మూడు అవుతాయి కదా, అలా అన్నమాట. ఇప్పుడు కలసానికి ఆనుకునున్న ఒక ఆకు ఉంది కదండి, అది సూర్యుడు. ఓం ఆ సత్యేత సావర్తమానో నివేశయన్నమృతం మత్యంచ హిరణ్యయేన సవిత. అప్పుడే వేయకండి సార్, ఎప్పటి నుంచి అక్షతలు చేసేస్తూ ఉంటే ఓ పాతి కేజీలు కలపాలి సార్ మనం. ఓం ఆ సత్యేన సావర్తమానో నివేశయన్నమృతం మత్యంచ హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనా విపశ్యన్ను సాంగం సాయుధం సవాహనం సహిత పత్నీపుత్ర పరివార సమేతం అధిదేవత ప్రత్యధిదేవతా సహిత మంటప మధ్యే వర్తులాకార మండలే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. రెండే గింజలండి, అక్షతలు ఎక్కువ వేసేయకూడదు. తలంబ్రాలు అయితే ఎక్కువ పోసుకోవాలి. ఇవి తలంబ్రాలు కాదు కదా, అక్షతలే కదా. రెండేసి నాలుగేసి గింజలు వాడుకోవాలి అంతే. ఈసారి కలసానికి రైట్ సైడ్ మూడు ఉన్నాయి కదండి, ఆ మూడిటిలో చివరిది పైది అనమాట. ఓం ఆప్ నేను చెప్పినప్పుడు అక్కడ రెండు గింజలు అక్షతలు వేద్దరు కానీ. ఓం ఆప్యాయ సుసమేతురే విశ్వదస్సోమ వృష్టిం భవావాజస్య సంగతే. ఓం ఆప్యాయ స్వసమేతురే విశ్వతస్సోమ వృష్టిం భవావాజస్య సంగతే అప్సు మే సోమో అబ్రవీదంతర్విశ్వాని భేషజ అగ్నించ రక్షతుం భమాపశ్చ విశ్వభేషజీ గౌరీగుమాయ శిలరాజ నక్షత్రే కపరీ ద్విపదీ సా చతుష్పది అష్టాపది నవపది బభూచి సార్ధాక్షరా పరే వ్యోమన్. సాంగం సాయుధం సవాహనం సదిత్య పత్నీపుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే సమచతురస్రాకార మండలే అధిదేవత ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు రెండు గింజలు అక్కడ వేయండి. ఈ చివరి ఈసారి ఇప్పుడు వేసిన ఆకుకి కిందదండి, అంటే రైట్ సైడ్ మూడిట్లో మధ్యది. ఓం అగ్నిర్మూర్ధా దివకృత్పద పృథివ్యా అయం అపాగుం రేతాగుం చ జన్వతి శ్యోనాకృతి భవాన్ వృక్షగా నివేశిని యచ్ఛాన సర్వసప్రథాః క్షేత్రస్య పదనామైకం హితేనేవ దయామసి గామస్వం పోషయద్నవాసనో మృడా తీదృశే. సాంగం సాయుధం సవాహనం సదిత్య పత్నీపుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే త్రికోణాకార మండలే అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అంగారక గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మూడిట్లో చివరిది పైది అనమాట. ఈశాన్య అంటే సూర్యుడికి ఈశాన్య భాగంలో వస్తుంది. అంటే మనకు మీకు చెప్పిన మూడు మూడు మూడిట్లో లెఫ్ట్ సైడ్ మూడిట్లో చివరిది అనమాట. ఓం ఉద్బుద్ధ్యస్వాగ్నే ప్రత్యార్ముఖేన వృష్ట్యా పూర్తే సగుం త్రిజేసామయించ పునః కృణ్వగ్స్వా పితరం యువానమన్వాతాగుం సేత్వ ఏతంతు భేతం ఇదం విష్ణురచక్రమే త్రేధా నిదధే పదం సమూఢమస్య వాగుం సురే సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో మత్వా అత్యతిష్టత్య సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్నీపుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ఈశాన్య దిగ్భాగే బాణాకార మండలే అధిదేవత ప్రత్యధిదేవతా సహిత బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అంతే. ఇప్పుడు మళ్ళీ ఇందా ఇప్పుడు వేసినటువంటి బుధుడికి కిందది, అంటే లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మూడిట్లో మధ్యలోది. ఓం బృహస్పతే అతీతమియోరహ ఆద్యో విభాతి చతుర్వజ్రేషు ఏ ధీర యచ్చపదత్త ప్రజాం చతురస్పాసు ద్రవిణం చిత్రం బ్రహ్మజిజ్ఞానం ప్రథమం పురస్తాద్విసీదత సురుచో మేన ఆవహ స బుద్ధ్నియా ఉపమా అస్య విశ్వాస సదశ్చయో నమస్తశ్చయోః ఇంద్రం వో విశ్వస్పరిహవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్నీపుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ఉత్తర దిగ్భాగే దీర్ఘచతురస్రాకార మండలే అధిదేవత ప్రత్యధిదేవతా సహిత సూర్య బృహస్పతి గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మూడింటిలో మధ్యలో వదిలేసేయండి, అంతే. ఇప్పుడు కలసానికి వెనక భాగంలో ఒకటి పెట్టమన్నాను కదండి, మధ్యలో ఉన్న మూడింటిలో అక్కడ పెట్ట అక్కడ వేయాలి, అంతే. ఓం శుక్రంతే అన్యద్యరతంతే అన్యద్దిశురూపే అహనీద్యౌరివాసి విశ్వాహి మాయా అవశస్వధావో భద్రాతే పూషన్నిహ రాతిరస్తు ఇంద్రాణి వాసునాని సుపత్ని మహవశ్రవం నహ్యస్య అవరం జన జల ధామర దేవతి ఇంద్రమరుత్వహేవాహితో యథాచార్యతే అపివత్సుతస్య తవ ప్రణీతి తవ శూరశర్మణాయ వాసంతి కవయస్సు యజ్ఞాః. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్నీపుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య ప్రాగ్భాగే పంచకోణాకార మండలే అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. అంతే. ఇప్పుడు కింద ఉన్న మూడు ఉంటాయి కదా, ఆ మూడిట్లో మధ్యలోదండి. మొట్టమొదట సూర్యుడు పెట్టాం కదా, సూర్యుడికి కింద ఉన్న ఆకు అనమాట. సూర్యుడి కంటే ముందు మీ ఎదురుగా ఉన్న ఆకు. ఓం శమగ్నిరగ్నిర్హస్కరచ్ఛందస్తపతు సూర్యః శంవాతో వాత్వరప అవశ్రధ యమాయతో మనుమంత్రతో యమాయ గృహతా హవిః యమగుంహ యజ్ఞో గచ్చన్ యజ్ఞదూతో అలంకృతః ప్రజాపతేన తదేతాన్యజ్ఞో నత్వా జాతాని ప్రజా బభూవ యత్కామాస్తే జుహమత్తన్నోస్తు వై గుస్యాం పతయోనీనాం. సాంగం సాయుధం సవాహనం తదిత పత్నీపుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య పశ్చిమ దిగ్భాగే ధనురాకార మండలే అధిదేవత ప్రత్యధిదేవతా సహిత శనైశ్చర గ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు పెట్టినటువంటి ఆకుకి రైట్ సైడ్ ఒకటి లెఫ్ట్ సైడ్ ఒకటి ఉన్నాయి కదా, ఆ రైట్ సైడ్ ఆకు అనమాట అండి. రాహు అంటే కలసానికి రైట్ సైడ్ ఉన్నటువంటి మూడింటిలో కిందది. ఓం కయా నక్షత్రా భూజూతి సదారథసఖా కయా శనిశ్చయా వృత ఆయంగౌ పృశ్నిరక్రమేత సర్వం మాతరం పునః పితరం చ ప్రయంత్సవః నమో అస్తు సర్వేభ్యో అయం వేద పృథివీమను ఏ అంతరిక్షే దితేభ్యః సర్వేభ్యో నమః. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్నీపుత్ర పరివార సమేతం సూర్యగ్రహస్య నైరుతి దిగ్భాగే శూర్పాకార మండలే అధిదేవత ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఈసారి ఆ లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి మూడింటిలో కిందది. ఓం ఏతద్ వృణ్వన్న ఏతమేపేసో పర్యా అపేససే సముషద్భిరజాయథాః సచిత్ర చిత్రం చితయంతమస్మే చిత్రక్షత్ర చిత్రతమం వయోధాం చంద్రం రయిం పురువీరం బృహంతం చంద్ర చంద్రాభిర్ధృణతే యువస్వ బ్రహ్మదేవానాం పదవీః కవీనాం ఋషివిప్రాణాం మహిషో మృగాణాం ఏనో వృద్ధానాగుస్వతి తన్వనా నాగుం సోమ పవిత్రమత్యేతి రేభన్ సాంగం సాయుధం సవాహనం చక్రవర్తి పరివార సమేతం అధిదేవతా ప్రత్యదేవతా సహిత సూర్యగ్రహస్య వాయవ్య దిగ్భాగే ధ్వజాకార మండలే కేతుగణమావాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు మీ దగ్గర ఇంకో ఐదు ఆకులు ఉన్నాయి కదా, ఆ ఐదు ఆకులను కూడా ఫస్ట్ సూర్యుడిని పెట్టాను చూసారా, సూర్యుడు శనేశ్వరుడు పెట్టాను చూసారా, అక్కడ వరుసగా ఇలాగా ఇటు నుంచి అటు కానీ అటు నుంచి అటు కానీ చక్కగా ఒకదాని పక్కన ఒకటి ఐదు వరుసగా పెట్టేయండి. పెట్టేసి దాని మీద ఒక్క ఖర్జూరం పసుపు కొమ్ము విడి రూపాయి పెట్టేయండి. ఆ తర్వాత అవి కూడా ఆవాహన చేశాక చుట్టూ దిక్పాలకులు ఆవాహన చేయాలన్నమాట అండి. వరుసగా ఒక ఐదు వేసుకోండి. ఆ ఐదుటి మీద ఒక్క ఖర్జూరం పసుపు కొమ్ము విడి రూపాయి పెట్టేయండి. ఇప్పుడు పెట్టిన నవగ్రహాలు, ఇప్పుడు పెడుతున్న దిక్ పంచలోక పాలకులకి చుట్టూ దిక్పాలకులు రావాలి. అలా ఏర్పాటు చేసుకోండి. చుట్టూ ఉన్న ఎనిమిది ఆకులు ఉంది. ఇంకా ఎవరికైనా పసుపు కొమ్ములు కానీ ఖర్జూరాలు కానీ కావాలంటే అడగండి, ఇక్కడ ఉన్నాయి. వరుసగా వరుసగా ఐదు పక్క పక్కన పెట్టండి, పక్క పక్కన పక్క పక్కన టచ్ చేసి పెట్టేసి, టచ్ చేస్తూ పెట్టేసి.